హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో సంకష్టహర గణపతి పూజా విధానం గురించి చెప్తానండి. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక చవితి చేసుకుంటాం కదా. సంకష్టహర చతుర్థి అంటే శుక్ల చవితి కాకుండా కృష్ణ చవితి, అంటే పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు చేసుకునే పూజ. ఆ రోజు కనుక పూజ చేస్తే మనకున్న సంకటాలన్నీ తొలగుతాయి, అంటే కష్టాలన్నీ తొలగిపోతాయి. జనరల్గా భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుని జన్మదినంగా భావించి ఆ రోజు ఆయన జన్మించినట్లుగా భావించి ఆ రోజే గణాధిపత్యం వచ్చిందని భావించుకొని పూజ చేసుకుంటాం కదా. అయితే ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి వెళ్ళాక వచ్చే నాలుగవ రోజుని సంకష్ట చతుర్థిగా భావించి పూజ చేసుకుంటాం. చవితి వినాయకుడికి ఇష్టం కదా. మనం ఆ రోజు పూజ చేస్తే ఎటువంటి కష్టంలో ఉన్నా సరే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. చాలామంది రాజులు కూడా ఈ పూజ చేసి అద్భుతమైన ఫలితాలు పొందారు. మంచి మంచి కథలు కూడా చెప్పబడ్డాయి. ఎవరైనా ఈ వ్రతం చేసుకోవచ్చు. ఈ వ్రతం చేస్తే మనకు తీరనటువంటి కష్టం ఉండదు. శ్రీరాముడు కూడా సీతాదేవిని పొందడానికి ఈ వ్రతం చేశారంట. మహాభారతంలో పాండవులు వాళ్ళలో పెద్దవాళ్ళైన ధర్మరాజు, ద్రౌపది కూడా ఈ వ్రతం చేశారు. సంతానం, వివాహం, ఆస్తి గొడవలు, ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు గణపతి అనుగ్రహం చేత లబ్ధి పొందుతారు. కాకపోతే ఈ పూజకి మనం గణపతితో కనెక్ట్ అయ్యి పూజ చేయాలి. అసలు ఎవరు ఈ సంకష్టహర గణపతి అంటే గణపతికి ఉన్న 32వ స్వరూపమే సంకష్టహర గణపతి. ఈ గణపతి రూపం ఎలా ఉంటుందంటే కుడి చేతిలో వరద హస్తంతో ఎడమ చేతిలో పాయస పాత్ర ఉంటుంది. దేవేరిని ఎడమ చేతిలో ఎడమ తొడమ మీద కూర్చోపెట్టుకొని కూర్చుంటారు. మనం పూజ చేసేటప్పుడు ఈ స్వరూపాన్ని ఊహించుకుంటూ పూజ చేయాలన్నమాట. ఈ వ్రతం ఏ నెలలో అయినా కృష్ణపక్ష చతుర్థి రోజు మొదలు పెట్టవచ్చు. కాకపోతే రాబోతున్న చతుర్థి ఉంది కదా, 25 జూన్ 2024ని అంగారక చతుర్థి అంటారు. మంగళవారం చతుర్థి కలిసి వచ్చిన రోజు ఎప్పుడైనా కలిసి వస్తే అంగారక చతుర్థి అంటారు. చాలా అరుదుగా ఇలా జరుగుతుంది. ఆ రోజు కనుక మనం మొదలు పెడితే ఇంకా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ పూజ చేస్తే 13 రకాల ప్రయోజనాలు కలుగుతాయని పురాణాల్లో చెప్పబడ్డాయి. ఎటువంటి ప్రయోజనాలు అంటే మనం ఎటువంటి కష్టాల్లో ఉన్నా సరే, సపోజ్ పనులలో ఆటంకాలు, జీవితంలో అభివృద్ధి లేకపోవడం, నరదృష్టి, ఆర్థిక బాధలు పడుతున్నా, సంతానం విషయంలో ఇబ్బంది పడుతున్నా, గృహవసతి, వ్యాధులు, విద్యాభ్యాసంలో ఇబ్బందులైనా, శత్రువులు, పాడి పంటలు, వివాహం అవ్వకపోయినా సరే, దంపతులు చేయని తప్పుకు దండన విధిస్తున్నా, ఇలా ఎటువంటి కష్టంలో ఉన్నా కూడాను మనకి ఈ పూజ చేస్తే మనకున్న కష్టాలన్నీ తొలగుతాయి. అయితే ఈ పూజ ఎన్నిసార్లు చేయాలంటే 3 సార్లు, 5 సార్లు మనం అలా సంకల్పం చెప్పుకోవచ్చు. 12 సార్లు చేసిన వాళ్ళకి పూర్తి సిద్ధి లభిస్తుంది. ఈ పూజ ఎలా చేయాలి అంటే సూర్యోదయానికి ముందే లేచి ఇల్లు శుభ్రం చేసుకోవాలి. స్నానానికి వెళ్లే ముందు మనం ఏంటంటే స్నానం నీళ్ళలో నల్ల నువ్వులు, గరిక వేసుకొని శిరస్నానం చేసుకోవాలి. దీనివల్ల మనకున్న దోషాలు తొలగిపోతాయి. తర్వాత మంచి బట్టలు, శుభ్రమైన బట్టలు పెట్టి బొట్టు పెట్టుకొని ముడుపు కట్టుకోవాలి. ముడుపు కట్టుకోవడం కోసం మనం ఏం చేయాలంటే ఎర్రని వస్త్రం తీసుకొని పసుపు, గంధం బొట్లు పెట్టి నాలుగు వైపులా దాంట్లో 3 పిడికెల బియ్యం వేసుకోవాలి. 3 సార్లు వేసుకొని అందులో 5 ఎండు ఖర్జూరాలు, పసుపు, కుంకుమ, డబ్బులు, ఎండు ద్రాక్ష, బెల్లం, ముఖ్యంగా తాంబూలం ఆకులు వక్కలు మూటగా కట్టి గణపతి చిత్రపటం ముందు పెట్టి దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు పెట్టి గణపతికి పూజ చేయాలి. దీపాలు వెలిగించాలి. మన కోరిక చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి పాలు పండ్లు మాత్రమే తీసుకోవాలి. ఆరోగ్య సమస్యలు లేని వాళ్ళు ఉపవాసం చేస్తే మంచిది. ఎవరిని దూషించకూడదు. మనసులో మనం సంకష్టహర గణపతి రూపాన్ని ఊహించుకుంటూ మమ సంకష్టహర గణపతియే నమః అంటూ ధ్యానం చేసుకోవాలి. సాయంత్రం మళ్ళీ స్నానం చేసి సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల లోపు మనం పూజ స్టార్ట్ చేసుకోవాలి. ముడుపులోని బియ్యంతో మనం పరమాన్నం చేసుకోవాలి. ఎండు ఖర్జూరాలు అవి దేవుని దగ్గర నివేదన చేసి మనం తినవచ్చు. అదేవిధంగా బెల్లం అన్నీ వేసి పరమాన్నం చేసుకోవాలి. ముడుపు కట్టిన ఎరుపు రంగు రవికల గుడ్డని ఉతికి ఆరవేసుకొని మళ్ళీ నెల చేసుకునే పూజకి వాడుకోవచ్చు. కుడుములు ఉండ్రాళ్ళు అంటే గణపతికి చాలా ప్రీతికరం కాబట్టి ప్రసాదంగా పెట్టుకోవాలి. అవైలబుల్గా ఉన్న ఫ్రూట్స్ కూడా పెట్టుకోవాలి. గణపతి భోజన ప్రియుడు కాబట్టి. ఆ తర్వాత పూజ వస్తువులు సిద్ధం చేసుకొని ఎరుపు రంగు అక్షింతలతో పూజ చేస్తే చాలా మంచిదండి. గణపతికి గరిక ఇష్టం కాబట్టి గరిక కంపల్సరీ తెచ్చుకోవాలి. గరికను మనం 11 కట్టల్లాగా పెట్టి రెడీ చేసుకోవాలి. జిల్లేడు పువ్వులతో మాల సిద్ధం చేసుకోవాలి. 21 రకాల పత్రాలు కూడా సిద్ధం చేసుకోవాలి. ఒకవేళ దొరకకపోతే కనీసం గరికనైనా 21 సమర్పించుకోవాలి. అదేవిధంగా 21 రకాల పువ్వులు, అది కూడా అవ్వకపోతే ఏ పువ్వు దొరికితే ఆ పువ్వునే 21 పూజ చేసుకోవాలి, ఎన్ని వీలైతే అన్ని. ఇందులో ఏంటంటే కనీసం ముగ్గురికి ప్రసాదం పంచి పెట్టాలి. వాళ్ళకి తాంబూలం కూడా ఇస్తే చాలా మంచిది. ఇందులో మెయిన్గా ఉండేవి ఫస్ట్ పూజలోని ఆచమనం, సంకల్పం, కలసారాధన, విఘ్న నివారణ పూజ, సంకష్టహర గణపతి షోడశోపచార పూజ, అంగ పూజ ఉంటుంది. ఏకవింశతి పుష్ప పూజ అంటే 21 రకాల పుష్పాలతో పూజ, ఏకవింశతి పత్ర పూజ 21 పత్రాలు, అదే చెప్పాను కదా. లేదు అంటే మనకి ఏ పత్రం దొరికినా అదే 21 సార్లు పూజ చేసుకున్నా సరిపోతుంది. గణపతి అష్టోత్తరం, సంకటనాశన గణేశ స్తోత్రం, ఇది నారద పురాణంలో నారదుడు చెప్పిన స్తోత్రం అనమాట. చిన్న స్తోత్రమే కానీ చాలా పవర్ఫుల్ అండి. ఎవరైనా సంతానం కోసం ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే ప్రతిరోజు ఈ స్తోత్రాన్ని చదివితే ఖచ్చితంగా వాళ్ళకి సంతానం కలుగుతుంది. అదేవిధంగా తర్వాత గౌరీ పూజ, స్వామివారికి పంచోపచార పూజ, 21 మోదకాలు సమర్పించటం, దూర్వాయుగ్మ పూజ ఉంటుంది, వ్రత కథలు ఉంటుంది. చివరగా చంద్రునికి స్వామివారికి అర్ఘ్యాలు సమర్పించి వ్రత కథలు చదువుకుంటే పూజ పూర్తవుతుంది. ఈ పూజలో గరిక, జిల్లేడు పూలు, పంచామృతాలు, స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలు, కుడుములు, ఉండ్రాలు ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. పూజ చేసిన రోజు బ్రహ్మచర్యం పాటించాలి. మాంసాహారం 3 రోజులు తినకూడదు. అదేవిధంగా బాడీ సపోర్ట్ చేస్తే భూశయనం కూడా చేసుకోవాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి చంద్రోదయం సమయంలో చతుర్థి పూజ చేసుకుంటాం కదా. దీనికోసం మనం గణపతికి ఉదయమే ముడుపు కట్టుకొని ఎన్ని చతుర్థి పూజలు చేసుకుందామని అనుకుంటున్నామో చెప్పుకోవాలి. అయితే 12 సార్లు చేసిన వారికి సిద్ధి లభిస్తుంది. స్వామికి ఇవన్నీ మేము చేయలేము, మాకు తెలియదు అనుకుంటే కనీసం 21 సార్లు ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం 21 సార్లు సంకష్టహర గణేశ స్తోత్రం చదువుకున్నా కూడా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.